ys sharmila. Andhra Pradesh రాష్ట్రంలో గత దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ పాతాళానికి పోయిన విషయం తెలిసిందే. ఆ పార్టీని పట్టించుకున్న నాథుడే లేడు. కనీసం అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు కూడా ఉనికిలో లేకుండా పోయింది.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇక ఇలాంటి పార్టీని పైకి తీసుకొస్తానంటూ కాంగ్రెస్ తన తండ్రిని ముఖ్యమంత్రి చేసిందని, సొంత పార్టీని సైతం కాంగ్రెస్లో విలీనం చేస్తూ ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరారు షర్మిల. ఇక ఆమె చేరికతో ఏకంగా Congress high command A P Congress party అధ్యక్ష పదవిని ఆమెకు అప్పచెప్పింది. ఆ తర్వాత ఆమె పార్టీని ఎలా పైకి తీసుకురావాలో ఆలోచించకుండా కేవలం తన అన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ వచ్చారు. ఇదిలా ఉంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్ Congress working president Padmasri Sunkara Y S షర్మిలపై తీవ్ర ఆరోపణలు చేశారు. వైఎస్ షర్మిల పనితీరును విమర్శిస్తూ రాష్ట్రంలో పార్టీ స్థితిగతులపై కాంగ్రెస్ హైకమాండ్ కేసీ వేణుగోపాల్కి ఉత్తరం రాయడం జరిగింది. ఆ లేఖలో వైఎస్ షర్మిల ఏపీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఏమీ చేసింది లేదు, ఆమె మూలంగా పార్టీకి కష్టపడ్డ వారికి, కుటుంబాల్ని సైతం వదిలేసి పార్టీ జెండాలు మోసిన వారికి టికెట్లు రాలేదు. ఆమె ఇష్టానుసారంగా తనకు నచ్చిన అభ్యర్థులకి టికెట్లు హైదరాబాద్లో తన మనుషులను పెట్టి అమ్ముకున్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇవ్వాల్సిన కనీస మర్యాద షర్మిల ఇవ్వకపోగా చాలా అవమానించారు అంటూ చెప్పుకొచ్చారు. గతంలో పార్టీని ఎంతో మంది వాడుకుని ఎన్నో పదవులు డబ్బులు సంపాదించుకుని దశాబ్ద కాలంగా వెళ్లిపోయినా మేము పార్టీకి అండగా నిలబడ్డామంటూ, అలాంటి మమ్మల్ని విజయవాడ పార్టీ ఆఫీస్లో బయటికి రాకుండా షర్మిల తాళాలు వేశారని ఆవేదనతో వివరించారు. ఏ రోజు కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా తనను గుర్తించలేదని, రాష్ట్ర హామీలను పంచన్యాయాలుగా ప్రకటిస్తే వాటిని ప్రజల ఎజెండాగా తీసుకెళ్లాల్సింది పోయి ఆమె తన సొంత కుటుంబ విషయాలను, బాబాయ్ వైఎస్ వివేకానంద హత్యను వివరిస్తూ హత్యా రాజకీయాలు చేశారంటూ పద్మశ్రీ సుంకర విమర్శించారు. ఆమె చేసిన ఓవర్ యాక్షన్ పనితీరుతో కనీసం రాష్ట్రంలో నోటాకి వచ్చిన ఓట్లు కూడా రాకపోగా ఆమె కడప నుండి ఎంపీగా పోటీ చేస్తే మూడో స్థానానికి పతనమయ్యారంటూ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాలపై మోస్తూ ప్రతి రాష్ట్రంలో పాదయాత్ర చేస్తూ పార్టీకి అండగా నిలబడితే షర్మిల మాత్రం తన స్వార్థం కోసం పార్టీని ఇష్టానుసారంగా వాడుకున్నారని, ఆఖరికి కేంద్ర కాంగ్రెస్ ఎలక్షన్స్ కోసం ఫండ్స్ పంపిస్తే ఆ డబ్బులు సైతం షర్మిల దోచుకున్నారంటూ పద్మశ్రీ ఆరోపించింది. రాష్ట్రంలోని పార్టీ క్యాడర్ కి కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయాను అంటూ బాధ్యత వహిస్తూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అంటూ పద్మశ్రీ సుంకర చెప్పారు.